నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ స్విఫ్ట్ DZIRE 2015 manufacturing, 15 registration vehicle sir. 1,61,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2015 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. బండి ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉంటాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్ అయితే. దాదాపు అపోలో కంపెనీ టైర్లు వచ్చేసి ఫ్రంట్ రెండు సీల్ టైర్లు ఉన్నాయి సార్. చిన్న చిన్న గీతలు అక్కడక్కడ టచ్అప్లు అవుతుంది బండి అయితే. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అంటే యాక్సిడెంట్ లేదు, ఏ పీసు కూడా రిప్లేస్ కాలేదు. 1,61,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది సార్ వెహికల్. 6 గేర్ బాక్స్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది. బండికి మైనస్ అంటే చిన్న చిన్న గీతలు అక్కడక్కడ స్క్రాచెస్ అయితే ఉంటే టచ్అప్ అయితే అయింది సార్ బండి టోటల్గా అయితే. బంపర్లు టచ్అప్ ఉంది, బ్రేక్ లైట్ కూడా పగిలి ఉన్నది సార్, ఉన్న లైట్ కూడా. 2015 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. రీడింగ్ ఒరిజినల్ 1,62,000 అనుకోండి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే బండి ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, నీట్గానే ఉంది. ఇందులో స్టెప్నీ ఒక్కటి లేదు, అది కస్టమర్ అయితే ఇస్తాడు సార్. ఇది డీజిల్ వర్షన్ సార్, దాదాపు లీటర్కి 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. మారుతీ Swift Dzire type 2 vehicle sir ఇది. 2015 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2015 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా టోటల్ ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,90,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ABS brake కూడా వచ్చింది సార్ వెహికల్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
మారుతీ Swift DZIRE type 2 vehicle sir ఇది. 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్ వెహికల్. 2015 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,60,000 చిల్లర మాత్రమే, 1,61,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50-60% ఉంటుంది. ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు సార్. చిన్న చిన్న ప్రతి పీస్కి అయితే చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్. అక్కడక్కడ టచ్అప్స్ అయితే అయింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,90,000 చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. 1,60,000 చిల్లర, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది వెహికల్ అయితే సార్. టోటల్ ఒరిజినల్ ఉంది. డీజిల్ వర్షన్, దాదాపు లీటర్కి 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉన్నది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,90,000 చెప్తుంది సార్ కస్టమర్ అయితే. 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్ వెహికలే. ఫర్దర్ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.